నిజంగా తగ్గించుకునే వ్యక్తి తన్ను తాను మరుగు చేసుకోకుండా తన లోపల ఉన్న వాటిని తానే పరీక్షించుకొని ప్రవర్తిస్తాడంట. చూడండి, మనం ఏం చేస్తామంటే మన గురించి తెలియని వాళ్ళ దగ్గర ఒక రకమైన ప్రవర్తన ఉంటది, మన గురించి తెలిసిన వాళ్ళ దగ్గర ఒక రకమైన ప్రవర్తన ఉంటది. కానీ ఇక్కడ ఏమన్నాడంటే నిన్ను నీవే విమర్శించుకొని, నిన్ను నీవే నీ లోపాలు వెతుక్కొని ఈ లోపాలను సరి చేసుకోవడమే కాకుండా నీ ఎదురుగా ఏదైనా పొరపాట్లు జరుగుతూ ఉన్నప్పుడంట చూచి దేవుని వాక్యానికి విరోధమైన పాపం జరుగుతూ ఉంటే ఎదుటి వ్యక్తుల దగ్గర అప్పుడు కూడా మనము మౌనముగా ఉండకుండా తెలియచేయాలంట. యేసు ప్రభు ఈ లోకానికి వచ్చి సిలువకు తన్ను తానే అప్పగించుకున్నాడు. ఎవరైనా అప్పగించారు ఆయన్ని? లోక పాపమంతా కూడా ఆయన మీద మోపబడింది కాబట్టి తను తానే ఆ సిలువ శ్రమకు అప్పగించుకున్నాడు. మరి తన్ను తాను అప్పగించుకుని తన్ను తాను విమర్శించుకోవడమే కాదు, శాస్త్రులు పరిసయ్యులు అని కొంతమంది అంట దేవుడి మందిరంలో క్రమం తప్పుతున్నారు. కాబట్టి యేసు ప్రభు అంట ఇది దేవుని వాక్యానికి విరోధంగా ఉన్నది కాబట్టి మీరు దీనిని సరి చేసుకోండి, ఇది కరెక్ట్ కాదు అని చెప్పి వాళ్ళతో మాట్లాడుతూ వచ్చారు. ఉదాహరణకి ఉద్యోగంలో కంపెనీకే నష్టం వచ్చేటట్టు ఉంది, లేదంటే ఆ ప్రాజెక్టే దెబ్బతినే అవకాశం ఉంది, లేదంటే అది చేయకపోతే చాలా మంది నష్టపోయే అవకాశం ఉంది. అప్పుడు అంట వాళ్ళకి చెప్పాలి ఆ విషయాన్ని. మనము అన్ని చోట్ల కూడా మన లోపాలు మనం సరి చేసుకోవాలి, ఎదుటి వారి యొక్క పరిస్థితులు బట్టి మనము చెప్పడానికి ప్రయత్నం చేయాలి. మరి ఉదాహరణకి ఎవరైనా ఇద్దరు ఆర్గ్యుమెంట్ చేసుకుంటూ ఉన్నారు, ఇద్దరు వాళ్ళు భార్య భర్తలు కావచ్చు, స్నేహితులు కావచ్చు, ఏదైనా చర్చిలో ఉన్న వాళ్ళు కావచ్చు. అయితే వాళ్ళిద్దరి మధ్య వాదాలు జరిగేటప్పుడు ఆ ఇద్దరిలో ఒకరిని ఒకరు ఎప్పుడూ కూడా నువ్వు తగ్గించుకో అనడానికి వాళ్ళకి అర్హత లేదు. ఆర్గ్యుమెంట్ లో ఉన్న ఏ ఇద్దరు కూడా ఒకరికి ఒకరు నువ్వు తగ్గించుకో అనడానికి వీల్లేదు. వాళ్ళు చిన్నోళ్ళైనా పెద్దోళ్ళైనా భార్య అయినా భర్త అయినా. ఇంకా ఒకవేళ మనం చెప్పాలనుకుంటే కనుక ఎప్పుడు చెప్పాలంటే వాదించేటప్పుడు కాదు, మీరు భార్య భర్తలుగా ప్రశాంతంగా మాట్లాడుతున్నప్పుడు, మంచిగా ఉన్నప్పుడు మనం తగ్గించుకుందాం అని చెప్పి ముందు మనం తగ్గించుకుంటే, ఓహో నా భార్య ఆ రోజు తగ్గించుకుందాం అన్నది కాబట్టి నా భార్య తగ్గించుకుంటుంది, లేదంటే నా స్నేహితుడు ఆ రోజు ఇక నుంచి మనం ఒకరికొకరు తగ్గించుకుని మంచిగా స్నేహం చేసుకుందాం అన్నాడు కాబట్టి ఆ రోజు నుంచి నా స్నేహితుడు తగ్గించుకున్నాడు కాబట్టి నేను కూడా తగ్గించుకోవాలి అనిపిస్తుంది. అంతేగాని నువ్వు తగ్గించుకోవాలని చెప్పి నువ్వు తగ్గించుకోవట్లేదు అనుకోండి, ఆ ఎదురు వ్యక్తికి కూడా తగ్గింపు ఎన్ని సంవత్సరాలు ఉన్నా కూడా రాదు.